దాదాపు క్రీస్తు పూర్వం ఆరు వేల సంవత్సరాలకు పూర్వము జరిగినటువంటి సంఘటనలు సంఘటనలలో ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, వారి భాష, పరిజ్ఞానం, జీవన విధానము ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, బైబిల్ గురించి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, బైబిల్ హండ్రెడ్ పర్సెంట్ దైవావేశం వలన కలిగినటువంటి గ్రంథము, దాంట్లో డౌట్ లేదు. ఏది కూడా అంత సులభంగా మీ దగ్గరికి రాదు. నేను బైబిల్ అనేది మీకు అర్థం కాకపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఈ పుస్తకాలు అనేవి మీకు తప్పకుండా ఉపయోగపడతాయని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎదురయ్యే సందేహాలన్నీ కూడా ఈ గ్రంథాలలో మీకు తీరిపోతాయి. ప్రశ్నించాలి, నేను దాంట్లో ఉన్న తప్పులు చూపించాలి, విమర్శించాలి అనే ఉద్దేశంతో ఒక బైబిలే కాదు, ఏ గ్రంథం చదివినా దాంట్లో ఉన్నటువంటి అంతర్గత భావం అనేది మీకు అర్థం కాదు. ప్రైజ్ లార్డ్ డియర్ ఫ్రెండ్స్, చాలామంది బైబిల్ గురించి ప్రశ్నలు అడుగుతా ఉన్నారు. అన్న, బైబిల్ ఎంత చదివినా సరే మాకు సరిగా అర్థం కావట్లేదు, అర్థం చేసుకోవడానికి మాకు ఏదన్నా మంచి పుస్తకం ఉంటే రిఫర్ చేయండి, చెప్పండి, అనేక సందేహాలు సందేహాలుగానే ఉండిపోతూ ఉన్నాయి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అండ్ మరొక విషయం ఏంటంటే, చాలామంది ఈ రోజులలో బైబిల్లో ఉన్నటువంటి లేఖనాలను సరిగా అర్థం చేసుకోకుండా, వారిలో ఎదురైనటువంటి సందేహాలను క్లియర్ చేసుకోకుండా, అంటే సందేహాలకు సరి అయినటువంటి సమాధానం తెలుసుకోకుండానే ఒక తప్పుడు అభిప్రాయంతో ఇలా ఉంది బైబిల్, అలా ఉంది అని చెప్పేసి బైబిల్ మీద ఒక విమర్శనాత్మకమైనటువంటి ఆలోచన వారిలో పెట్టుకోవడం జరుగుతూ ఉంది. చూడండి, బైబిల్లో దాదాపు క్రీస్తు పూర్వం ఆరు వేల సంవత్సరాలకు పూర్వము జరిగినటువంటి సంఘటనలు సంఘటనలను బైబిల్ గ్రంథంలో వివరించడం జరిగింది. దాంట్లో ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, వారి భాష, పరిజ్ఞానం, జీవన విధానము ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, మనకు ముందుగా ఉన్నటువంటి సేవకులు కానీ, బోధకులు కానీ, గొప్ప గొప్ప జ్ఞానవంతులు కానీ, వారు దేవునితో సహవాసం కలిగి ప్రార్థన పూర్వకంగా దేవుని మీద ఆధారపడి, అనేకులు సందేహాలతో అర్థం కాకుండా బాధపడడానికి వీల్లేదు అని చెప్పేసి దేవుని మీద ఆధారపడి చాలా చక్కటి గ్రంథాలను మనకు వారు అందించడం జరిగింది. వాటిలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి గ్రంథాలను ఈ సమయంలో నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. బైబిల్ మీద ఇంట్రెస్ట్, బైబిల్ని తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వారికి, దేవునిలో బలపడాలి అనుకునే వారికి చాలా ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశపడతా ఉన్నాను. ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మనం విమర్శించాలి, ప్రశ్నించాలి అనే ఆలోచనతో మనం ఏ గ్రంథం చదివినా ఆ గ్రంథంలో ఉన్నటువంటి తప్పులనే మనం చూస్తాము, మంచిని మనం చూడలేము. కాబట్టి ఏదైనా గ్రంథం మనం చదువుతున్నాము అంటే దాన్ని తెలుసుకోవాలి అనే ఆలోచనతో చదవాలి, తెలుసుకోవాలి లేదా నేర్చుకోవాలి అనే ఆలోచనతో చదవాలి. కానీ విమర్శించాలి, ప్రశ్నించాలి అనే ఆలోచనతో బైబిలే కాదు, ఏ గ్రంథం చదివినా సరే అది మనకు సంపూర్ణంగా అర్థం కాదు. మనకు అనేక ప్రశ్నలు దానిలో లేవనెత్తడం జరుగుతుంది. కాబట్టి మనం ఏ గ్రంథం చదివినా విమర్శించాలి, ప్రశ్నించాలి, తప్పులు చూపించాలి అనే ఆలోచనతో కాకుండా అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, అసలు ఏముంది దానిలో అనే ఆలోచనతో, ఆశతో మనం చదివినప్పుడు దానిలో ఉన్నటువంటి ఆ గ్రంథంలో ఉన్నటువంటి అంతర్గత భావం ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దానిలో కొన్ని గ్రంథాలలో ముఖ్యంగా నేను కొన్ని మీకు వివరించే ప్రయత్నం చేద్దాం. బైబిల్ గురించి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, బైబిల్ హండ్రెడ్ పర్సెంట్ దైవావేశం వలన కలిగినటువంటి గ్రంథము, దానిలో డౌట్ లేదు. దాంట్లో జాగ్రత్తగా గమనించినట్లయితే రెండో తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, అదేవిధంగా రెండో పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా ఏలయనగా ప్రవచనము ఎల్లప్పుడూ మనుషుని ఈచ్ఛను బట్టి కలగలేదు కానీ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ద్వారా మనుషులు పలకడం జరిగింది అని స్పష్టంగా మనం ఆ మాటను బైబిల్ గ్రంథంలో చూస్తాము. బైబిల్ హండ్రెడ్ పర్సెంట్ దైవావేశం వలన కలిగినది, దైవ ప్రేరేపణ వల్ల కలిగినది అని మనం అర్థం చేసుకోవచ్చు. బైబిల్ అర్థం చేసుకోకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, అది బైబిల్ అనేది హిబ్రూ నుంచి, గ్రీక్ నుంచి మనం అనువదించుకోవడం జరిగింది. ఓన్లీ తెలుగు బైబిల్ చదివేసి దీనిలో తప్పులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పేసి మనం ప్రశ్నించకూడదు. ఒకవేళ సందేహాలు ఏవైనా ఉన్నట్లయితే మనం దానికి ముందుగా కింగ్ జేమ్స్ వర్షన్లో చూడాలి. తర్వాత మనకు మొట్టమొదటిగా వచ్చినటువంటి హిబ్రూ బైబిల్స్ ప్రకారం, గ్రీక్ బైబిల్స్ ప్రకారం మనం అన్నింటినీ చూసుకోవాలి, గ్రంథాలను పరిశీలన చేసుకోవాలి. అన్ని గ్రంథాలు అన్ని పరిశీలన చేసుకున్న తర్వాత మనం ఒక నిర్ధారణకి రావాలి. చూడండి, బైబిల్ మీద చాలా వరకు తప్పుడు అభిప్రాయాలు, తప్పు నిర్ణయాలు రావడానికి కారణం ఏంటంటే, ఒక మాట ఉన్నది ఉన్నట్టుగా చదివేసి మీ బైబిల్లో ఇలా ఉంది, బైబిల్లో ఇలా ఉంటుందా, దేవుడు ఇలా మాట్లాడతాడా, దేవుడు ఇలా చేస్తాడా, బైబిల్లో ఇలా ఉంటుందా అని చెప్పేసి ఒక కంక్లూజన్కి రావద్దు. గమనించాలి, బైబిల్ చదివేటప్పుడు ఆ ఆ మాట ఒక లేఖనం మనం చదివామంటే, బైబిల్లో ఉన్నటువంటి ఒక లేఖనం మనం చదివామంటే ఆ మాట ఎవరి గురించి రాసింది, ఎందుకు రాసింది, రాసినప్పుడు ఆ పరిస్థితులు ఏంటి, దాని చరిత్ర ఏంటి, ఇవన్నీ కూడా ఆ వచనం, ఆ లేఖనం రాసినటువంటి రచయిత యొక్క ఉద్దేశం ఏమిటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్న తర్వాత ఒక కంక్లూజన్కి రావాలి. చూడండి, ఒక వచనం గురించి ఈ గ్రంథంలో ఏముంది, దాని గురించి పండితుల అభిప్రాయం ఏంటి, అసలు దీని గురించినటువంటి సత్యం ఏంటి, దీనికి సంబంధించిన రెఫరెన్స్ ఇంకెక్కడ ఉంది, ఇవన్నిటిని కూడా మనం సరిచూసుకున్న తర్వాత ఒక నిర్ధారణకు రావాలి. బైబిల్లో కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి, దాని చరిత్ర పరంగా మనం అన్ని విషయాలు కూడా బైబిల్ని అర్థం చేసుకోవడానికి కొన్ని పుస్తకాలను నేను చూపించే ప్రయత్నం చేద్దాం. దానిలో ముఖ్యంగా ఒక పుస్తకం ఏమిటంటే వేదపదం, వేదపదం బైబుల్ గైడ్ అని చెప్పేసి మనకు ఒక పుస్తకం దొరుకుతుంది. ఇది జిఆర్ ప్రకాష్ గారి పుస్తకము, మీరు చూడొచ్చు. జిఆర్ ప్రకాష్ గారి నుంచి వచ్చినటువంటి పుస్తకం వేదపదం బైబుల్ గైడ్. ఈ వేదపదం అనే పుస్తకము దాదాపు కొన్ని సంపుటాలుగా విభజించడం, విశదీకరించడం జరిగింది. దాంట్లో ప్రాముఖ్యమైనటువంటి పుస్తకాలు ఏంటంటే ఒకటి ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి వేదపదము, రెండవదిగా చరిత్ర పుస్తకాలకు సంబంధించినటువంటి వేదపదం, మూడవదిగా సువార్తలకు సంబంధించినటువంటి వేదపదం, నాలుగవదిగా పద్య కావ్యాలకు సంబంధించినటువంటి వేదపదం, తర్వాత పౌలు రాసిన పత్రికలు మరియు ప్రకటన గురించినటువంటి వేదపదం. ఇవి చాలా వాల్యుబుల్ బుక్స్గా మనము తీసుకోవడం జరుగుతుంది. చూడొచ్చు మీరు కావాలంటే. దాని సైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది నా దగ్గర ఉన్నది ఓన్లీ ఇది కేవలం పత్రికలకు సంబంధించిన పుస్తకం మాత్రమే, పత్రికలు మరియు ప్రకటన గురించినటువంటి పుస్తకం. ఇది చాలా విలువైనది. దానిలో ఉన్నటువంటి ఈ వేదపదం పుస్తకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. వేదపదం అనే పుస్తకంలో కొన్ని అంశాలను తీసుకొని దానిలో ఉన్నటువంటి చరిత్ర ఏంటి, ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, సంవత్సరాలు ఏంటి, దాని కాలము, రచన, రచయిత అన్నీ కూడా స్పష్టంగా దీంట్లో రాయడము జరిగింది. ఇది మీకు తప్పకుండా పుస్తకము యూజ్ అవుతుంది. మీకు ఇది బుక్ స్టాల్స్లో దొరుకుతుంది, మీరు అవైలబుల్గా ఉంటుంది. మీరు కావాలంటే దీన్ని కొనుక్కోవచ్చు. దీనివల్ల మీకు ఖచ్చితంగా ఉపయోగం ఉంటుందని నేను నమ్ముతున్నాను. రెండవదిగా బైబిల్ సమాచారం అనే పుస్తకం. ఈ పుస్తకము చాలా ప్రాముఖ్యమైనది. ఈ పుస్తకంలో దాదాపు నలభై నాలుగు వేలకు పైగా సిద్ధాంతాలు, వాస్తవాలు దీంట్లో వివరించడం జరిగింది. ఎనిమిది వేలకు పైగా, దాదాపు ఎనిమిది వేలకు పైగా అంశాలను దీంట్లో, అంశాలతో కూడినటువంటి చరిత్రతో కూడినటువంటి అంశాలు దీంట్లో వివరించడం జరిగింది. ఇరవై ఐదు వేలకు పైగా ఈ పుస్తకాలు రెఫరెన్స్లు దీంట్లో వివరించడం జరిగింది. ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నమ్ముతా ఉంది. బైబిల్ సమాచారం మంచి పుస్తకము. మూడవదిగా చూసినట్లయితే డానియల్ రిఫరెన్స్ బైబిల్. మీలో చాలామందికి ఈ పుస్తకం తెలుసు. దీనిలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేయడం జరిగింది. ఈ ఈ యొక్క పుస్తకంలో ఒక పుస్తకానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి, అంశం ఏంటి, దానికి సంబంధించిన ముఖ్య రిఫరెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రస్తుతం ఆ జరిగిన ప్రదేశం ఏంటి, ఆ పుస్తకంలో ఆ బుక్, ఉదాహరణకు నిర్గమకాండం చూసుకుంటే దానిలో ఉన్నటువంటి ముఖ్య అంశం ఏంటి అంటే ఐగుప్తు నుండి విడుదల, రెండవదిగా దేవుని యొక్క ప్రత్యక్షతను నేరుగా పొందుకోవడము, తర్వాత దానిలో ఒక వేద భాగాలు కానీ, దానిలో విభాగం కానీ, అంతరయం కానీ, స్థలము కానీ, టైం కానీ అన్నీ కూడా దీంట్లో రాయడం జరిగింది. ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఏదైనా ఒక వచనం దీంట్లో ఈ పుస్తకంలో ఉందంటే దాని పక్కనే దానికి సంబంధించిన రిఫరెన్స్లు బైబిల్లో ఎక్కడ ఉన్నాయి అని వివరించే ప్రయత్నం చేశారు. అద్భుతమైనటువంటి పుస్తకం. ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. Daniel reference Bible. నాలుగవదిగా చూసినట్లయితే లైఫ్ వే స్టడీ బైబిల్. ఇది కూడా మీలో చాలామంది దగ్గర ఉందని అనుకుంటా ఉన్నాను. ఈ లైఫ్ వే స్టడీ బైబిల్ చాలా అద్భుతమైనటువంటి పుస్తకం అని చెప్పవచ్చు. దీనిలో దాని సైజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది తప్పకుండా కొంచెం చదవడం కష్టమే అనుకోండి, కానీ చదివితే మాత్రం చాలా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటుంది. దీనిలో అనేకమైనటువంటి అంశాలు రాయడం జరిగింది. బైబిల్లో ఏదైనా పుస్తకం ఉంది అంటే ఉదాహరణకు ఆదికాండం కావచ్చు, నిర్గమకాండం కావచ్చు, సంఖ్యాకాండం, దానికి ముందు పుస్తకానికి ముందు ఆ పుస్తకానికి సంబంధించినటువంటి ఉపోద్ఘాతం అంటే దానికి సంబంధించినటువంటి వివరణ, దాని కాలపరిమితి, దాని రచన కాలము, రచయిత, రచయిత యొక్క ముఖ్య ఉద్దేశం, ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఈ పుస్తకంలో చాలా ఉపయోగకరమైనటువంటి అంశాలను పొందుపరచడం జరిగింది. ఇది మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. దీంట్లో మ్యాప్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ ప్రదేశం ఏ దేని పక్కన ఉంది, దేని పక్కన ఏ ఊరు ఉంది, ఏ గ్రామం ఉంది, అవన్నీ కూడా ఈ దీంట్లో మీకు చిత్రపటాలతో సహా మ్యాప్స్ కూడా ఉన్నాయి. ఈ పుస్తకం కూడా మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నా. ఇకపోతే మనందరికీ తెలిసినటువంటి, అందరి దగ్గర ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి గ్రంథము ఇది వ్యాఖ్యాన సహిత పవిత్ర గ్రంథము. మీ మీ అందరికీ చాలామందికి తెలుసు అని అనుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే క్రై ప్రతి క్రైస్తవులు కూడా ఇది ఉంచుకోవడం మంచిది. ఈ పవిత్ర గ్రంథము సాధారణంగా చూసినట్లయితే అన్ని గ్రంథాలలాగా కాకుండా ఇది ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు ప్రత్యేకమైనది అంటున్నాను అంటే బైబిల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని మాటలు మనకు అర్థం కాకపోతే దాన్ని వాడుక భాషలోకి, అంటే మనం మాట్లాడుకునే భాషలోకి దీన్ని అనువదించడము జరిగింది. ఇది మీకు తప్పకుండా యూస్ అవుతుంది. ఏదైనా ఒక పుస్తకం ఉంది అంటే ఆ పుస్తకానికి ముందు పేరు, ఆ పుస్తకాన్ని ఏ పేరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎక్కడి నుంచి తీసుకున్నారు, రెండవదిగా రచయిత యొక్క కాలము, రచయిత ఎవరు, అతని ఉద్దేశం ఏమిటి, ఉపోద్ఘాతము అన్నీ కూడా చాలా క్లియర్గా వివరించడం జరిగింది. రెండవదిగా ప్రాముఖ్యమైన మరొక విషయం ఏమిటంటే ప్రతి అధ్యాయంలో ఏముంది, ఏ అధ్యాయంలో ఏ వచనం నుండి ఏ వచనం వరకు ఏముంది అనేది క్లియర్గా వివరించడం జరిగింది. చాలా వరకు నైంటీ పర్సెంట్ మీకు ఎదురయ్యే సందేహాలన్నీ కూడా ఈ పుస్తకంతో క్లియర్ అయిపోతాయని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నా. మరొకసారి చూడండి, ఈ పుస్తకం చాలా విలువైనది, చాలా అద్భుతమైనటువంటిది. దీనిలో అనేకమైనటువంటి విషయాలు మీకు తెలుస్తాయి. ఈ పుస్తకము మీరు తప్పకుండా తీసుకోవాలని చెప్పేసి నేను రిఫర్ చేస్తా ఉన్నా. మరొకసారి గమనించండి, పరిశుద్ధ గ్రంథం అనేది స్పష్టంగా అర్థం చేసుకోవడం మీకు చాలా కష్టం. దానికి ఖచ్చితంగా దైవ ప్రేరేపణ కావాలి. రెండవదిగా మీరు దానికోసం శ్రమించాలి, కష్టపడాలి. ఏది కూడా అంత సులభంగా మీ దగ్గరికి రాదు. ఇది బైబిల్ అనేది మీకు అర్థం కాకపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మీరు దైవ జ్ఞానంతో దాన్ని చదవకూడదు, చదవకపోవడం. దైవశాస్త్రాన్ని గురించినటువంటి జ్ఞానము మీరు పొందుకోవాలి అంటే దైవం మీద ఆధారపడాలి. దైవ జ్ఞానం మీద ఆధారపడకుండా దైవశాస్త్రాన్ని గురించినటువంటి జ్ఞానం మీరు పొందుకోలేరు. కాబట్టి మీకు బైబిల్ క్షుణ్ణంగా ఖచ్చితంగా అర్థం కావాలి, దాంట్లో ఉన్నటువంటి సందేహాలకు సమాధానం కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత దైవ జ్ఞానం మీద మీరు ఆధారపడాల్సిందే.
రెండవదిగా పుస్తకాల సహాయము, గ్రంథకర్తల యొక్క సహాయం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పుస్తకాలు అనేవి మీకు తప్పకుండా ఉపయోగపడతాయని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎదురయ్యే సందేహాలన్నీ కూడా ఈ గ్రంథాలలో మీకు తీరిపోతాయి ఖచ్చితంగా. ఇంకా మిగిలి ఉన్నాయి చాలా గ్రంథాలు. దాంట్లో ముఖ్యమైనటువంటి గ్రంథం బైబిల్ వ్యాఖ్యానం. బైబిల్ వ్యాఖ్యానం కూడా చాలా ఇంపార్టెంట్. దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది, చాలా డౌట్స్ కూడా అది క్లియర్ చేస్తుంది. రెండవదిగా చూస్తే సంపూర్ణ అధ్యాయం, సంపూర్ణ జీవం అని చెప్పేసి, బైబిల్ అధ్యయనం అని చెప్పేసి ఒక పుస్తకం దొరుకుతుంది. బైబిల్ చదివి బైబిల్లో ఉన్నటువంటి లేఖనాలను ఈ గ్రంథాలతో సరిపోల్చుకున్న తర్వాత మీరు ఒక నిర్ధారణ నిర్ధారణకు రండి. అంతేగాని ఒక బైబిల్లో ఉన్నటువంటి ఒక మాట చదివేసి దాని గురించి ఏమీ తెలియకుండా, దాని చరిత్ర తెలియకుండా, రచయిత ఉద్దేశం తెలియకుండా, ఏ ఆలోచనతో రాశాడు అనేది ఏమీ తెలియకుండా వెంటనే ఒక కంక్లూజన్కి అయితే మీరు రావద్దు. అది చాలా తప్పు ఆలోచన అవుతుంది. బైబిల్ చదివి బైబిల్లో ఉన్నటువంటి లేఖనాలను ఇతర గ్రంథాలతో మీరు సరిపోల్చుకున్న తర్వాత దాన్ని అర్థం చేసుకునేంత జ్ఞానం మీకు నేరుగా లేదు కాబట్టి వేరే ఇతర గ్రంథాలతో మీరు సరిపోల్చుకున్న తర్వాత మీరు ఒక కంక్లూజన్కి రండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ పుస్తకాలు మీకు యూజ్ అవుతాయని నేను నమ్ముతున్నాను. మీరు తప్పకుండా దేవుని జ్ఞానాన్ని పొందుకోవాలి. దైవశాస్త్రాన్ని గురించినటువంటి జ్ఞానం మీరు పొందుకోవాలి. దైవ చిత్తానుసారమైనటువంటి జీవితం జీవించాలి. దేవునికి ఉపయోగపడే వ్యక్తులుగా మీరు ఉండాలని చెప్పేసి నేను ఆశపడతా ఉన్నాను. బైబిల్ గురించి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, తెలుసుకోవాలని, నేర్చుకోవాలని, చదవాలని ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రశ్నించాలి, దాంట్లో ఏదో తప్పులు చూపించాలి, ఏదో నేను విమర్శించాలి అనే ఉద్దేశంతో కాకుండా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో చదవండి. మీరు ఈ ఉద్దేశాలతో కాకుండా ప్రశ్నించాలి, నేను దాంట్లో ఉన్న తప్పులు చూపించాలి, విమర్శించాలి అనే ఉద్దేశంతో ఒక బైబిలే కాదు, ఏ గ్రంథం చదివినా దాంట్లో ఉన్నటువంటి అంతర్గత భావం అనేది మీకు అర్థం కాదు. కాబట్టి ఈ తత్వం లేకుండా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో మీరు చదవండి. బైబిల్ కూడా తెలుసుకోవాలి, నేర్చుకోవాలనే ఉద్దేశంతో మీరు చదవండి. మీకు తప్పకుండా దేవుడు ఆయన జ్ఞానాన్ని మీకు అందిస్తాడు. దైవశాస్త్రాన్ని గురించినటువంటి దైవ జ్ఞానం మీరు తప్పకుండా పొందుకుంటారని నేను ఆశిస్తా ఉన్నాను. Praise Lord.